హాయ్ అండి, నేను మీ Rekha. Welcome back to Rekha's Kitchen. ఈరోజు ఈజీ ప్రాసెస్లో టేస్టీగా ఆలూతో ఆలూ పులావ్ ఎలా చేసుకుందామో చూద్దాం. మనం రోజు రొటీన్గా ఒకే రకం కర్రీ రైస్ కాకుండా ఇలా ఆలూతో ఆలూ పులావ్ చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. ఏదైనా స్పెషల్ డేస్ ఉన్నప్పుడు స్పెషల్గా రైస్ చేసుకోవాలనుకున్నా మనం ఇలా ఆలూ పులావ్ చేసామంటే చాలా బాగుంటుందండి. ఆలూ పులావ్ చేయడానికి ముందుగా 2 గ్లాసెస్ బాస్మతి రైస్ని తీసుకొని ముందుగా నానబెట్టుకోవాలండి. మనం ఒక గంట సేపు బాస్మతి రైస్ని నానబెట్టుకోవడం వలన మనకు రైస్ చక్కగా అవుతుంది. ఆ తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 3 గ్లాసెస్ వరకు వాటర్ని వేసుకోవాలండి. మనం 2 గ్లాస్ బాస్మతి రైస్కి 3 గ్లాస్ వాటర్ కరెక్ట్గా సరిపోతాయి. వాటర్లోకి కొన్ని మసాలాలు వేసుకొని వాటర్ని మరిగించుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే 2 రెమ్మల కరివేపాకు, ఒక చిన్న సైజు ఆనియన్ని కూడా కట్ చేసి వేసుకోవాలి. అలాగే గరం మసాలాను కూడా వాటర్లో వేసుకొని వాటర్ మరిగే వరకు మరిగించుకోవాలండి. ఈ మసాలాలు మనకు తినేటప్పుడు నోటికి తగలకుండా ఉండడం కోసం మనం ముందుగానే వాటర్లో వేసుకొని మరిగించుకొని ఆ తర్వాత ఈ మసాలాలని సపరేట్ చేసుకోవాలండి. మన టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని మూతతో కవర్ చేసుకొని వాటర్ మరిగే వరకు మరిగించుకోవాలి. ఇలా వాటర్ మరిగే వరకు మరిగించుకుంటే మనకు మసాలాలోని ఘాటు మొత్తం వాటర్లోకి వెళ్ళిపోయి మసాలాలని తీసేయొచ్చండి. మనము ఈ విధంగా వాటర్ మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఒక 1 మినిట్ పాటు మరిగించుకొని ఆ తర్వాత మనం ఈ వాటర్ని సపరేట్ చేసుకోవాలండి. ఆలు పులావ్ తినేటప్పుడు మన నోటికి మసాలాలు తగలకుండా ఉండడం కోసం మనం ఇలా వాటర్లో వేసేసుకొని మరిగించుకొని ఆ తర్వాత ఈ మసాలా దినుసులని తీసేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా వాటర్ని సపరేట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఒక 5 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలండి. ఎందుకంటే మనం ఆనియన్ని డీప్ ఫ్రై చేసుకుంటే మనకు ఆలూ పులావ్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా 5 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని 4 మీడియం సైజు ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని మనం ఈ ఆనియన్ని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఎంత చక్కగా ఫ్రై అయితే మనకు టేస్ట్ అంత బాగుంటుందండి. అందుకే మనం వీటిని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకొని ఇలా ఫ్రై అయిన ఆనియన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదండి, మనకు ఆనియన్ ఈ విధంగా గోల్డెన్ కలర్ ఉంటేనే చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఆనియన్ని ఫ్రై చేసిన ఆయిల్లోనే మనం 1 స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ సాజీరా, 2 ఆకుని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే వీటిలోకి మనం 2 గ్లాసుల బాస్మతి రైస్ని తీసుకున్నాం కదండి. 2 గ్లాసుల బాస్మతి రైస్కి మనకు అర కేజీ ఆలూని ముందుగా ఉడికించుకొని పెట్టుకోవాలి. చూసారు కదా, నేను ముందుగా ఉడికించి పెట్టుకున్నానండి. ఆ ఆలూని వేసేసుకొని ఆయిల్లో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. అలాగే మనం ఇంతకుముందు ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని కొన్ని మాత్రమే యూజ్ చేస్తున్నానండి, మిగతావి మనం రైస్ చేసేటప్పుడు యూజ్ చేసుకోవాలి. అలాగే 2 రెమ్మల కరివేపాకు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని ఆలూలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఒక 1 మినిట్ పాటు ఫ్రై చేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చి స్మెల్ పోయి మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఒక టమాటోని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి.
అలాగే ఒక బౌల్ వరకు సన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా వేసేసుకొని ఒకసారి ఆయిల్లో కలిసేలాగా బాగా కలిపేసుకొని మూతతో కవర్ చేసుకొని ఒక 1 మినిట్ పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం వీటిని ఒకసారి బాగా కలిపేసి మనం ఇంతకుముందు రెడీ చేసి పెట్టుకున్న వాటర్ని వేసేసుకోవాలండి. మనం ఇంతకుముందు మసాలాలు వేసి మరిగించి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ మొత్తంని వేసేసుకోవాలి. మనం ఈ పులావ్ చేయడానికి ఈ వాటర్ని మాత్రమే వాడుతున్నామండి. మళ్ళీ ఎక్స్ట్రా వాటర్ని తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా వాటర్ని వేసుకొని మన టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ ధనియాల పౌడర్, పావు టీ స్పూన్ గరం మసాలాను కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని మనం వాటర్ని మరిగించుకోవాలి. మనం వాటర్లో ఇంతకుముందు మసాలాలు వేసాం కదండి, అందుకే తక్కువ క్వాంటిటీ మసాలా వేస్తున్నాను. మరీ ఎక్కువ వేసామంటే మనకు ఘాటు ఎక్కువగా అయిపోతుంది. ఈ విధంగా కవర్ చేసుకొని వాటర్ మరిగే వరకు మరిగించుకోవాలి. చూసారు కదా, వాటర్ ఈ విధంగా మరిగిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్లో నుండి వాటర్ని తీసేసుకొని మనం ఈ రైస్ని మరుగుతున్న వాటర్లోకి వేసుకోవాలండి. ఆలు పులావ్ చేయడానికి ముందుగా 1 అవర్ ముందు మనం బాస్మతి రైస్ని నానబెట్టుకోవాలండి. అలా నానబెట్టుకోవడం వలన మనకు చక్కగా అవుతుంది. అలాగే మనం ఇంతకుముందు ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా మరికొన్ని వేసేసుకొని వాటర్లో కలిసేలాగా బాగా కలిపేసుకొని మూతతో కవర్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత చూసారు కదండి, మనకు వాటర్ మొత్తం పోతుంది. ఆ తర్వాత మనం ఈ రైస్ పైన మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ మొత్తం వేసేసుకొని అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీరను కూడా ఒక లేయర్ వేసుకొని సగం వరకు నిమ్మరసంని కూడా వేసుకోవాలండి. ఇలా నిమ్మరసం వేయడం వలన మనకు పులుపు ఫ్లేవర్తో టేస్ట్ చాలా బాగుంటుంది. వీటిలోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకోవాలండి. మనకు నెయ్యి ఇలా తిక్కుగా ఉంటే అక్కడక్కడ కొంచెం కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇలా నెయ్యిని వేసేసుకొని మూతతో కవర్ చేసుకొని ఒక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. మనం హై ఫ్లేమ్లో పెట్టామంటే వాటర్ మొత్తం వెళ్ళిపోతుంది. అందుకే మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ ఉడికేలోపు మనం ఈ రైస్లోకి కావాల్సిన పెరుగు రైతాని ఎలా చేసుకుందామో చూద్దాం. ఒక కప్పు పెరుగును వేసుకొని అలాగే పావు కప్పు వాటర్, సన్నగా కట్ చేసిన కొత్తిమీర, అలాగే సన్నగా కట్ చేసిన ఒక చిన్న ఆనియన్ని వేసుకొని కలుపుకోవాలి. అలాగే మన టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని 2 పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకొని వేసుకొని మనం ఈ విధంగా పెరుగు వాటర్లో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా మనం అట్లీస్ట్ ఒక 2 మినిట్స్ పాటు కలిపామంటే మనకు పెరుగు ఆనియన్ చక్కగా కలిసిపోయి టేస్ట్ చాలా బాగుంటుందండి. మనం ఆలు పులావ్లోకి మనం ఈ విధంగా పెరుగు రైతాని చేసుకున్నామంటే మనకు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈజీ ప్రాసెస్ కూడా అండి. చూసారు కదా, మనకు కొంచెం పెరుగు లూజ్గా ఉండకుండా తిక్కుగా ఉండేలాగా చూసుకొని పక్కన పెట్టుకోండి. 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకు రైస్ చక్కగా ఉడికిపోతుందండి. మనము ఇంతకుముందు కదిలించలేం కదండి, కొంచెం పైన పలుకులాగా ఉంటుంది. అందుకే మనం ఒకసారి స్పూన్తో పైన లేయర్ని రివర్స్లో వేసుకొని కుక్ చేసుకోవాలి. ఇలా పైన లేయర్ని మాత్రమే ఇలా కలుపుకుంటూ మరొక 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే మనకు టేస్టీగా ఉండే ఆలూ పులావ్ రెడీ అయిపోతుందండి.
చూసారు కదండి, సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా ఉండే ఆలూ పులావ్ రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరికొన్ని కొత్త రెసిపీస్ కోసం రేఖాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.